తర్వాత నువ్వు తీసుకోబోయేటటువంటి నిర్ణయానికి గణపతి యొక్క విధానముతో శ్రీకారం చుట్టు. గణపతి యొక్క విధానముతో శ్రీకారం చుట్టడం అని అంటే, మొదటిగా గణపతి ఆరాధన చేయడానికి అందరిలాగా నువ్వు నార్మల్గా గణపతి ఆరాధన చేసుకోవడానికి ఉండదు. ఎందుకు అని అంటే, నువ్వు సాధన అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి దగ్గరికి వెళ్ళబోతున్నావు. ఆ శక్తికి ఏంటి వెళ్ళేది అని అంటే, నీవు చేసేటటువంటి మంత్ర ఉచ్చారణ, నీవు చేసేటటువంటి సాధన, నీవు చేసేటటువంటి నీ ప్రయత్నము చేరాలి అనంటే విఘ్నాలన్నీ తొలగిపోవాలి. సక్రమమైనటువంటి ఎటువంటి ఆటంకాలు లేకుండా శ్రీకారం పడాలి. శ్రీకారం పడాలి అని అంటే మనకంటూ ఒక విశేషమైనటువంటి విఘ్నేశ్వరుని మనం అండగా పెట్టుకోవాలి. విఘ్నేశ్వరుని మనం అండగా పెట్టుకోవాలి అని అంటే మనకి కావాల్సినటువంటి మంత్ర విధానం ఏదైతే ఉందో ఆ మంత్ర విధానానికి ఆయా గణపతి యొక్క నామముతో ఉన్నటువంటి క్రియా పద్ధతులతో ఉన్నటువంటి హోమ ప్రక్రియలను చేసుకొని, ఆయా ద్రవ్యాలను ఏర్పాటు చేసుకొని ఆయా విధమైనటువంటి గణపతి ఆరాధన చేసుకోవాలి. ఆ గణపతి ఆరాధన చేసుకున్న తర్వాత గణపతి దగ్గర మనము ప్రతిజ్ఞ చేయాలి. గణపతి తండ్రి, నేను ఫలానా ప్రత్యంగరీదేవి మాత యొక్క తంత్ర విధానములో ఒక విధమైనటువంటి సాధన కోసము వెళ్తున్నాను. ఈ సాధనా ప్రక్రియ పూర్తయ్యేంత వరకు నాకు 5 విధములైనటువంటివి దూరం చెయ్యకు. ఒకటి, నాకు మంత్రాన్ని ఉపదేశించినటువంటి గురువుని. 2, నేను సాధన చేసేటటువంటి స్థలాన్ని. 3, సాధనకు అనుకూలమైనటువంటి సమయాన్ని. 4, తల్లిదండ్రుల యొక్క అనుగ్రతతో నాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండేటట్టుగా. 5, నేను గృహస్థుడైనటువంటి వాడినైతే గనక నా భార్యా పిల్లలకు ఎటువంటి ఆటంకాన్ని నేను కల్పించకుండా నేను గృహస్థుగా ఉంటూ సాధన చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలని నాకు ప్రసాదించు అనేటటువంటి విషయముతో గణపతిని మనము ప్రార్థన పూర్వకంగా ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ గణపతి యొక్క రూప విధానముతో ఉన్నటువంటి తంత్ర విధానములో మన కృత్య ప్రత్యంగరీ తాంత్రిక విధానములో ఉన్నటువంటి 124 గణపతుల్లో నువ్వు ఏ విధమైనటువంటి సాధనా ప్రక్రియలోకి వెళ్ళాలి అనుకుంటున్నావో ఆ సాధనా ప్రక్రియకు ఏ గణపతి అయితే అధినేతగా ఉన్నాడో ఆ గణపతి యొక్క రూపముతో ఉండేటటువంటి ఒక చిత్రపటాన్ని కానీ లేదా విగ్రహాన్ని కానీ తెచ్చుకొని ఆ విగ్రహానికి నామకరణం అనేది చేస్తాం. ఈ 124 పేర్లల్లో ఏ పేరుతో ఏ గణపతి యొక్క సాధన ప్రక్రియతో నీ సాధన దిగ్విజయం అవుతుందో అటువంటి సాధనతో ఉండేటటువంటి నామకరణాన్ని చేసి విగ్రహాన్ని అందించడం జరుగుతుంది. ఆ విగ్రహం నువ్వు ఎదురుగా పెట్టుకొని ప్రతిరోజు రాత్రి సమయంలో, ఎందుకంటే దేవతలు మన దశమహాదేవతలు కానీ లేదా ప్రత్యంగిరి మాత కానీ రాత్రి సమయంలో సంచరించేటటువంటి విశేషమైనటువంటి శక్తి దేవతలు. ఈ దేవతల యొక్క సాధన రాత్రి సమయంలో నిర్వహించుతున్నాము కాబట్టి ఆ గణపతికి చెప్పుకోవాలి, నేను అగరబత్తి మాత్రమే పెడతాను, లేదు నేను దీపము మాత్రమే పెడతాను, లేదు నేను పుష్పము మాత్రమే పెడతాను, లేదు నేను పసుపు మాత్రమే పెడతాను, లేదు నేను కుంకుమ మాత్రమే పెడతాను, లేదు నేను ఒక బెల్లం మొక్క పెడతాను. ఇంతకు మించి వేరొక పూజా ద్రవ్యాలతో నేను ప్రతిరోజు ఆరాధించను. పూజ అనేటటువంటిది ప్రతి మాసము ఒక సమయంలో నేను ఆరాధించుకుంటాను. అది చవితి రోజు కానీ లేదా అమావాస్య రోజు కానీ లేదా పౌర్ణమి గడియల ఎందున కానీ నేను పూజా ప్రక్రియ పెట్టుకుంటాను. ప్రతిరోజు సాధన మాత్రమే చేస్తాను. దీపము, ధూపము లేదా నైవేద్యముతో మాత్రము నేను నీకు సాధన ప్రక్రియ నిర్వహించుకుంటాను. సాధన అంటే ఏంటి అని అంటే ఒక విశేషమైనటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి దేవత యొక్క రూపాన్ని చూడడం కోసము ప్రయత్నించేటటువంటి విధానం. అక్కడ అందమైనటువంటి పుష్పాలు, అలంకరణలు అవన్నీ చేసి అక్కడ కూర్చొని పూజా ప్రక్రియ అయిపోయిన తర్వాత సాధన చేస్తే అది సాధనకు వెళ్ళదు. సాధన అనేటటువంటిది పూర్తిగా ఏదైనా సరే గణపతికి మనం ఏ విధమైతే చెప్పుకుంటామో ఒకటే పుష్పాన్ని, ఒకటే ఫలాన్ని, ఒకటే అగరబత్తిని, ఒకటే దీపాన్ని, వీటిల్లో ఏదో ఒకటి మాత్రమే నేను పెట్టి ప్రతిరోజు గురువు ఉపదేశించినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని ఇన్ని వేలు ఇన్ని వందలు అనేటటువంటి జపాన్ని చేసుకుంటాను. తర్వాత రాబోయేటటువంటి రోజుల్లో సాధనలో నాకు ఎక్కువ సమయాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని ప్రసాదించు అని చెప్పి గణపతికి చెప్పుకోవాలి. ఇంకా ఆ గణపతి మనకు ప్రతిరోజు ఎదురు ఉంటే మనం చేసేటటువంటి సాధనా ప్రక్రియ ఏదైతే ఉందో ఆ సాధనా ప్రక్రియ మొత్తం కూడా విశేషంగా మనకు దరి చేరుతూ ఉంటుంది. ఆ సాధన ప్రక్రియ దరి చేరాలి అని అంటే మనకి గురువు ఉపదేశించినటువంటి మంత్ర ఉపదేశం ఏదైతే ఉందో ఆ మంత్రోపదేశానికి ఏ నామకరణముతో అయితే గణపతిని తయారు చేశారో ఆ గణపతి యొక్క విగ్రహ రూపం ఏదైతే ఉందో ఆ విగ్రహ రూపం మన ముందు ఉన్నట్లయితే ఆ విగ్రహానికి మనం చేసేటటువంటి ఆరాధన ఏదైతే ఉంటుందో, దీపము, ధూపము, నైవేద్యము ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే దారిని చూపించేటటువంటి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. దారిని చూపించేటటువంటి ప్రక్రియ స్టార్ట్ అవ్వటం అంటే ఏంటి అంటే మనలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ శక్తిని బయటికి రిలీజ్ చేసేటటువంటి శక్తి అక్కడ ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే నువ్వు నిరంతరము ఒకే విధమైనటువంటి రూపాన్ని చూస్తూ ఉంటే ఆ రూపం యొక్క ప్రభావం అనేది మన మీద చూపిస్తూ ఉంటుంది. నువ్వు నిరంతరము ఆ గణపతి యొక్క విధానాన్ని చూస్తూ ప్రతిరోజు నువ్వు చేసేటటువంటి సాధనకు ఆ గణపతి యొక్క పాజిటివ్ శక్తి నీ శరీర శక్తిని పూర్తిగా ఆవహించి ఉంటుంది. నీ శరీర శక్తిని నీలో నుంచి బయటికి తీసినప్పుడు ఆ శక్తి బయటికి వచ్చిన తర్వాత అప్పుడు నీ మనసుతో ఉన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పానికి నీ యొక్క ఆరాశక్తి, నీ శరీర శక్తి వెళ్ళడం జరుగుతుంది. అటువంటి విధానాన్ని నువ్వు రూపొందించుకోవాలి. ఫస్ట్ సాధన అనగానే వెంటనే మంత్రము తీసుకున్నాము, సాధన చేశాము, ఆ తర్వాత మనకి భగవంతుడు కనబడుతుందా లేదా అని ఆశతో ఉండకూడదు. ఫస్ట్ నువ్వు చేయాల్సింది నీకు నీవు ఎంచుకున్నటువంటి ప్రదేశము, నీవు ఎంచుకున్నటువంటి నీ గురువు ఇచ్చినటువంటి మంత్రక్రియా విధానము ఏదైతే ఉందో దాన్ని అక్కడ నువ్వు నిలబెట్టాలి. అక్కడికి వెళ్తే ఏదో తెలియనటువంటి ఒక రకమైన పాజిటివ్ శక్తి అక్కడ ఉండాలి. ఆ పాజిటివ్ శక్తి ఉంది అని అంటే గనక అప్పుడు నువ్వు ఏ మంత్రం అయితే తీసుకున్నావో, ఏ దేవత కోసం అయితే నువ్వు ఆరాటపడుతున్నావో ఆ దేవత యొక్క పూర్తి శక్తిని అక్కడ దింపవచ్చు. అక్కడ దింపిన తర్వాత ఆ శక్తిని నువ్వు ఇలా చూస్తూ మాట్లాడవచ్చు. అటువంటి విధానమైనటువంటి విధానాన్ని ఎంచుకోవచ్చు.